Lok Sabha సార్వత్రిక ఎన్నికలకు పార్టీ పరంగా తక్షణమే సన్నాహాలు ప్రారంభించాలని కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సిడబ్ల్యూసీ నిర్ణయించింది. ఇక ఎంతో సమయం లేదని రాష్ట్రాల వారీగా పార్టీ శ్రేణులన్నీ ఇందుకు సమాయత్తం కావాలని పిలుపునిచ్చింది. ఢిల్లీలోని ఏఐసిసి ప్రధాన కార్యాలయంలో కాంగ్రెస్ అత్యున్నత నిర్ణయాక కమిటీ సిడబ్ల్యూసీ భేటీలో కాంగ్రెస్ పెద్దలు ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారు. ఎన్నికలకు సర్వం సన్నద్ధంగా ఉన్నామని, ఒక పార్టీగా ఇండియా కూటమి భాగస్వామిగా వచ్చే ఎన్నికల్లో బీజేపీని బలంగా ఢీకొనేందుకు సిద్ధమని, బీజేపీ దాని మిత్రపక్షాలకు వ్యతిరేకంగా ఇండియా కూటమిని బలమైన శక్తిగా తీర్చిదిద్దేందుకు అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటామని అన్నారు. కాంగ్రెస్ వ్యవస్థాపక దినోత్సవమైన ఈ నెల ఇరవై ఎనిమిదిన మహారాష్ట్రలోని నాగ్పూర్లో మేం సిద్ధంగా ఉన్నాం నినాదంతో పార్టీ మహార్యాలీ నిర్వహించనుంది. సిడబ్ల్యూసీలో ఎన్ రిపీట్ సిడబ్ల్యూసీలో అసెంబ్లీ ఎన్నికల ఫలితాలను సమీక్షించామని, పార్లమెంట్ ఎన్నికలతో పాటు దేశంలో ప్రస్తుత రాజకీయ పరిస్థితులపై చర్చించామని ఆ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ తెలిపారు. నాగపూర్ ర్యాలీని ఎన్నికల సంసిద్ధత దిశగా ముఖ్యమైన కార్యాచరణ కార్యక్రమంగా అభివర్ణించారు. ఎన్నికల సన్నాహాలను సమీక్షిస్తూ పార్టీ అధ్యక్షుడు ఖర్గే రాష్ట్రాల వారీ సమావేశాలు నిర్వహిస్తూ మార్గదర్శకత్వం అందిస్తున్నారు. నిధుల సమీకరణలో ప్రజలను భాగస్వాములను చేస్తూ పార్టీని ఆర్థికంగా బలోపేతం చేసేందుకు ఇటీవల తీసుకున్న చర్యలను వర్కింగ్ కమిటీ స్వాగతించింది. సిడబ్ల్యూసీలోని ప్రతి సభ్యుడు ఇందులో పాలు పంచుకోవాలని కోరింది. ఇదిలా ఉండగా పార్టీ అగ్రనేత రాహుల్ రెండో దశ భారత్ జోడో యాత్ర చేపట్టాలని కూడా కాంగ్రెస్ నిర్ణయించింది. ఈసారి తూర్పు నుంచి పశ్చిమానికి యాత్ర సాగుతోంది. రాహుల్ యాత్రను మళ్లీ ప్రారంభించాలని ప్రజలు, కార్యకర్తలు, నేతలు కోరుకుంటున్నారని ఖర్గే పేర్కొనగా దీనికి సభ్యులంతా సమర్థించారు. పార్లమెంటు నుంచి నూట నలభై మూడు మంది ఇండియా కూటమి ఎంపీలను బహిష్కరించడాన్ని సిడబ్ల్యూసీ తీవ్రంగా ఖండించింది. అధికార పక్షంతో పాటు విపక్షం కూడా బలంగా ఉంటేనే ప్రజాస్వామ్యం బలపడుతుందని, కానీ బీజేపీ నియంతృత్వాన్నే కోరుకుంటుందని సమావేశం అభిప్రాయపడింది. మోదీ పాలనలో దేశంలో ఆర్థిక అసమానతలు పెరుగుతున్నాయని, నిత్యావసరాల ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయని, యువత ఉపాధి లేక నిరాశ నిస్పృహలకు గురవుతున్నారని సిడబ్ల్యూసీ పేర్కొంది. మోదీ హయాంలో ప్రజాస్వామ్యంపై దాడి జరిగిందని, రాజ్యాంగం ప్రజలకిచ్చిన స్వేచ్ఛను హరించారని మండిపడింది. ఈ పరిస్థితుల్లో కాంగ్రెస్ సభ్యులంతా సమైక్యంగా ఉంటూ ఆత్మవిశ్వాసం, అంకిత భావం, క్రమశిక్షణతో ఎన్నికల ప్రచారంలో పాల్గొనాలని సిడబ్ల్యూసీ పిలుపునిచ్చింది. ఇండియా కూటమి ప్రధానమంత్రి అభ్యర్థిని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాతే ఎన్నుకుంటామని ఇదివరకే కూటమి సభ్యులు ఒక అవగాహనకు వచ్చిన విషయం తెలిసిందే. బీజేపీని ఓడించడానికి కూటమి తిరుగులేని సంకల్పంతో ముందుకు సాగుతుందని కూటమి సభ్యులు దృఢ నిశ్చయంతో ఉన్నారు. కేంద్రంలోని ఎన్డీఏ సర్కారును గద్దెదించడమే లక్ష్యంగా ఇండియా కూటమి ఏర్పడిన విషయం తెలిసిందే. ఇండియా కూటమి తొలి సమావేశం జూన్ ఇరవై మూడున పాట్నాలో, రెండోది బెంగళూరులో జూలై పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో జరిగింది. ఇక మూడో సమావేశం ఆగస్టు ముప్పై ఒకటి, సెప్టెంబర్ ఒకటి తేదీల్లో ముంబైలో నిర్వహించారు. మొత్తానికి వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏను గద్దెదించేందుకు ఇండియా కూటమి పట్టుదలతో కృషి చేస్తోందని రాజకీయ పరిశీలకులు అంటున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.